హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మీకు ఒక 80 to 100 శారీస్ వరకు అయితే చూపిస్తాను, విత్ కాస్ట్తో సహా చెప్తానండి. ఓకేనా? మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి 60 రూపీస్ అండి. సింగిల్ శారీకి అయితే 50, సింగిల్ శారీ కన్నా ఇంకే ఎన్ని తీసుకున్నా కానీ అన్నీ ఫ్రీ షిప్పింగ్లోనేనండి. ఓకేనా? ఒక్క శారీకి మాత్రమే షిప్పింగ్ పే చేయాల్సి ఉంటుంది. మిగతా దాని తర్వాత మీరు ఎన్ని శారీస్ తీసుకున్నా, ఒక శారీకి 50 పే చేసిన తర్వాత మీరు 5 శారీస్ బుక్ చేసుకున్నా కానీ ఆ 5 శారీస్ అనేది ఆ 50 రూపీస్ షిప్పింగ్లోనే వస్తాయి. ఓకేనా? ఈ 799 శారీస్ అయితే మనకి ఓన్లీ 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా? ఓన్లీ 3 అవైలబుల్ ఉన్నాయండి. 799 అండి. ఈ 3 మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకేనా? కొద్దిగా ఫాస్ట్గానే చూపిస్తాను, విత్ కాస్ట్ కూడా చెప్తానండి, క్లియర్గా వినండి. 799 అండి. సింగిల్ శారీ తీసుకున్న 50 రూపీస్ షిప్పింగ్ అండి. మీరు ఇంక ఎన్ని శారీస్ అయినా తీసుకోండి, షిప్పింగ్ మాత్రం ఓన్లీ ఈరోజు ఈ శారీస్ అన్ని పెడుతున్నా కాబట్టి మీరు ఎన్ని శారీస్ తీసుకున్నా షిప్పింగ్ 50కే ఇవ్వబోతున్నానండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి డోలా అండి. ఓకేనా? డోలా శారీస్. ఇవి ఏదైనా మిస్ప్రింట్ లైన్స్ ఉన్నా కానీ, ఓకేనా, కొన్నిటికి రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. చాలా వాటికి నార్మల్ బోర్డర్ కలరే బ్లౌజ్ వస్తుంది, కొన్నిటికి రన్నింగ్ అయినా రావచ్చు. ఓకేనా? ఫ్రెష్ శారీస్ అండి, డ్యామేజ్ కానీ ఏమి ఉండదు. ఏదైనా మిస్ప్రింట్ లైన్స్ ఉన్నా కానీ రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ ఏమీ ఉండదండి. ఓకేనా? కాస్ట్ కూడా ఓన్లీ 449 ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రతి శారీ కూడా ఓపెనింగ్ వీడియో కంపల్సరీ ఉండాలండి. ఓన్లీ 449 అండి. షిప్పింగ్ వచ్చేసి మీకు 50 రూపీస్ ఓన్లీ అండి. ఓకేనా? చూసారు కదా, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ డోలా శారీస్, 449 శారీస్ అండి. ఇది సేమ్ 2 కావాలన్నా అవైలబుల్ ఉన్నాయి. ఓకేనా? ప్రీమియం క్వాలిటీ అండి, అన్నీ ప్రీమియం క్వాలిటీయే. ఏది డ్యామేజ్ లేకుండా రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ ఉండదండి. 99 100కి 200% అయితే అసలు ఉండదు. ఏదైనా 99% 100లో ఒక్కసారికి ఏదైనా మిస్ప్రింట్లు అయినా అలా వచ్చినా కానీ రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ ఉండదండి. ఓపెనింగ్ వీడియో కంపల్సరీ తీసుకోండి. మంచి డార్క్ రెడ్ కలర్ అండి, ఎంత బాగుందో చూడండి. ఓన్లీ 449 అండి. అన్నీ రోజు మీకు ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను. ఒక్క శారీకే షిప్పింగ్ పే చేయాల్సి ఉంటుందండి. చూసారు కదా ఎంత బాగుందో. ఇవన్నీ డోలా శారీస్ అండి, ఓన్లీ 449 అండి. ఇవన్నీ మొన్న వీడియోలో ఓపెన్ చేసి చూపించాను, అందుకే ఇప్పుడు చూపించట్లేదు. ఓకేనా? ఫుల్ శారీస్ అండి, కట్ శారీస్ అయితే కాదు. ఓకేనా? ఓకేనా? ఓన్లీ 449 అండి.
ఓకేనా? ఇది బ్లౌజు కలంకారీ టైప్ వచ్చింది, ఆల్రెడీ చూపించాను కదా బ్లౌజు పళ్ళు. ఇదిగోండి, ఓన్లీ 449 అండి ఇది కూడా. ఇవి 2 శారీస్ ఉన్నాయండి, ఓన్లీ 2 శారీస్ మాత్రమే ఉన్నాయి. మిగిలిన కలెక్షన్ కొత్త కలెక్షన్ మొత్తం ఇదే వీడియోలో అయితే చూపించబోతున్నాను, ఎక్కడ మిస్ అవ్వకండి. ఓకేనా? ఇవి సేమ్ 2 శారీస్ ఉన్నాయి. ఇది బోర్డర్ ఇలానేనండి, ఒక లైన్ ఇది సిల్వర్ టైప్ వచ్చింది, ఒకటి గోల్డ్, సిల్వర్ గోల్డ్ వచ్చింది. ఓకేనా? ఓన్లీ 449 అండి. మీరు ఎన్ని తీసుకున్నా కానీ షిప్పింగ్ వచ్చేసి ఒక్క 50 రూపీసే పే చేయాల్సి ఉంటుంది. మిగతా శారీస్ అన్నీ ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తాయండి, గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ 449 శారీస్ అండి, చాలా చాలా బాగున్నాయి. వీటిలో కలర్స్ అయితే చూపిస్తాను. మనకి శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇవి కూడా నిన్న వీడియోలో ఓపెన్ చేసి అయితే చూపించాను కదా, బ్లౌజ్ ఇలా వస్తుంది. ఓన్లీ 449 అండి. కలర్స్ మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి. గ్రీన్ కలర్, ఈ కలర్స్ వరకు అయితే అవైలబుల్ అండి 449లో. ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, శారీ మొత్తం ఇలా వస్తుంది. ఒకసారి ఓపెన్ చేసి మీకు చూపిస్తానండి. మంచి ఫ్యాన్స్ అసలు చూడండి, ప్యూర్ జార్జెట్, చాలా స్మూత్గా ఉంది, లైట్ వెయిట్. ఓకేనా? మీరు చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా వేర్ చేయొచ్చు. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 449 అండి. 449 రూపీస్ ఓన్లీ. మీకు ఓన్లీ 5 కలర్స్ మాత్రమే అవైలబుల్ అండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి 499లో అండి. ఓకేనా? 499లోవి చూసారు కదా, ఇవి కూడా మంచి జార్జెట్ మీద మీకు ఇలా థ్రెడ్స్తో అయితే వర్క్ వచ్చింది. ఇది కూడా వన్ శారీ చూపించి బ్లౌజు పళ్ళు, మిగతా కలర్స్ చూపిస్తానండి. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. ఓన్లీ 499 అండి. ఓకేనా? 499. వీటిలో కలర్స్ అనేవి చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి, మనకి శారీ మొత్తం ఇలా వస్తుంది. చాలా చాలా బాగున్నాయండి కలర్స్ మాత్రం. ప్యాకింగ్స్లోంచి అన్నీ తీయట్లేదు, ఎందుకంటే మళ్ళీ ఫినిషింగ్ అనేది పోతుంది. చూడండి ఎంత బాగున్నాయోనండి. ఓన్లీ 499 అండి. ఓకేనా? ఓన్లీ 499. నెక్స్ట్ మంచి జార్జెట్ శారీస్, 349 రూపీస్ శారీస్ అండి. ఓకేనా? 349 రూపీస్ శారీస్, ఫుల్ శారీస్ అండి. మొత్తం మనకి ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుందండి. ఓకేనా?
ఓన్లీ 349 రూపీస్ అండి. ఓకేనా? దీంట్లో కలర్స్ చూపిస్తాను. చాలా చాలా బాగుందండి. క్వాలిటీ వైజ్ కూడా ఎవరు మిస్ అవ్వద్దు. కాఫీ కలర్ వచ్చేసి 2 శారీస్ అవైలబుల్ అండి. 349 రూపీస్ ఓన్లీ అండి. హ్యాపీగా మీరు ఈ ఫెస్టివల్కి షిప్పింగ్ అనేది ఇలా వస్తుంది. అందరూ ఒక్కొక్క శారీకి మినిమం 50 to 80 ఉంటుంది. ఇంకా మీరు ఎన్ని శారీస్ తీసుకున్నా కానీ షిప్పింగ్ అనేది చాలా పడుతుందండి. కానీ ఇప్పుడు మీరు 10 శారీస్ తీసుకున్నా షిప్పింగ్ ఓన్లీ 50 రూపీస్ కాబట్టి హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు కావాల్సిన వాళ్ళు. 699లో ఫ్యాన్సీ పట్టు శారీస్ అయితే చూపించబోతున్నాను. కొన్నే ఉన్నాయండి, కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. కలర్స్ చూపిస్తాను. ఆల్రెడీ వీటి పళ్ళులు అవన్నీ చూపించానండి వీడియోలో. ఎవరికైనా కావాలి నిజంగా తీసుకుంటాను ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టండి. దీని పళ్ళు బ్లౌజ్ ఎలా వచ్చిందో చూపిస్తాను. ఓన్లీ 699 అండి. కలర్ కాంబినేషన్స్ మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఓన్లీ 699 అండి. చూసారు కదా కలర్స్ ఎంత బాగున్నాయో. ఓకేనా, ఇలా పెట్టేశాను, టిక్ మార్క్ పెట్టేసుకోండి కావాల్సిన వాళ్ళు. ఓన్లీ 699 అండి. మనకి ఇంక ఓన్లీ 10 శారీస్ వరకే అవైలబుల్ ఉన్నట్టున్నాయి. కలర్ కాంబినేషన్స్ మాత్రం చాలా చాలా బాగున్నాయండి. ఓకేనా, ఇవి వరకే అవైలబుల్ అండి. ఇంకా 699లో ఎవరికైనా కావాలి అంటే హ్యాపీగా బుక్ చేసుకోండి. షిప్పింగ్ వచ్చేసి ఒక్క 50 రూపీస్ పే చేస్తే సరిపోతుందండి. అలానే 399లో 3 శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. క్వాలిటీ వైజ్ అయితే అసలు ఆలోచించే పని లేదండి, ఎక్సలెంట్ క్వాలిటీ. ఇదిగోండి, క్లాత్ వైజ్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఓన్లీ 399 అండి. 3 శారీసే ఉన్నాయి 399లో. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇలా 3 శారీస్ పెట్టినప్పుడు పిక్ తీసి టిక్ మార్క్ పెట్టి పంపించండి. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి డోలా క్రష్ అండి. ఇదిగోండి, చూసారు కదా, చాలా చాలా బాగుంది శారీ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి. దీంట్లో కలర్స్ అయితే చూపిస్తాను. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 549 రూపీస్ అండి. ఓకేనా, 549 రూపీస్. శారీస్ కలర్స్ కానీ క్వాలిటీ కానీ ఎక్సలెంట్గా ఉంటుంది, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. మనకు వచ్చేసి ఓన్లీ 8 శారీస్ మాత్రమే ఉన్నాయండి. ఓకేనా, డోలా క్రష్.
8 కలర్స్ 8 శారీస్ అండి. 549 రూపీస్ ఓన్లీ. మీరు షోరూమ్కి వెళ్ళినా ఇంత తక్కువకి అయితే ఖచ్చితంగా రావండి. ఓకేనా, ఎవరు మిస్ చేసుకోవద్దు. అలానే పట్టు శారీ కలెక్షన్స్ అండి. ఇది వచ్చేసి 2400 అండి. 2400 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా, 2400 సెమీ కంచి పట్టు అండి. ఓకేనా, నెక్స్ట్ వచ్చేసి 1999 అండి. 1999 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా, 1999 ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసి 3200 ఫ్రీ షిప్పింగ్ అండి. 3200 ఫ్రీ షిప్పింగ్. 1499 ఫ్రీ షిప్పింగ్ అండి. 1499 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి 1999 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాల్సిన వాళ్ళు హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. ఓన్లీ 4 శారీస్ మాత్రమే ఉన్నాయండి. ఓకేనా, నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా 449లో శారీస్ అండి. ఇవి కూడా మనకి 6 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. చెప్పా కదా అన్నీ ఫ్రీ షిప్పింగేనండి. ఒక్క 50 రూపీస్ పే చేస్తే మీరు ఎన్ని శారీస్ అయినా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి కింద బోర్డర్, ఇది వచ్చేసి పైన బోర్డర్ అండి. మనకి శారీ మొత్తం ఇలా వస్తుంది. బ్లౌజు పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. ఓకేనా, కావాల్సిన వాళ్ళు హ్యాపీగా బుక్ చేసుకోవచ్చండి. 449 రూపీస్ ఓన్లీ అండి. ఏది డ్యామేజ్ లేకుండా రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ ఉండదు. ఓపెనింగ్ వీడియో కంపల్సరీ తీసుకోవాలి. చాలా స్మూత్గా ఉంటుందండి శారీ మాత్రం. ఓకేనా, దీంట్లో కలర్స్ చూపిస్తాను. ఇంకా అన్నిటికీ బోర్డర్ వచ్చేసి ఇలానే వస్తుందండి. ఓకేనా, ఇవన్నీ కలర్స్ 8 ఉన్నాయండి. 8 కలర్స్ అవైలబుల్. 449 రూపీస్ ఓన్లీ అండి. ఓకేనా, ఈ 8 కలర్స్ అయితే అవైలబుల్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ చూపిస్తే ఈ వీడియోలోనే అన్నీ కవర్ చేస్తున్నాను, ఎక్కడ మిస్ అవ్వద్దండి. నెక్స్ట్ వచ్చేసి మంచి మ్యాష్ మెలో క్లాత్ అండి. ఓకేనా, చూసారుగా ఎంత బాగుందో క్లాత్ వచ్చేసి. మనకి శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది వచ్చేసి కింద బోర్డర్ అండి.
ఇదిగో ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, అది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. వీటిలో అయితే కలర్స్ చూపిస్తానికి మనకి బోర్డర్ కలర్లోనే బ్లౌజు పళ్ళు అనేది వస్తుంది. ఓకేనా? మంచి మ్యాష్మెలో క్లాత్ టైప్ వస్తుందండి. దీంట్లో కలర్స్ చూపిస్తాను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్స్ అయితే తీసేసుకోండి. మంచి న్యూ స్టాక్ అండి. ప్రతి దాంట్లో 8 8 శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఎవరైనా బల్క్లో కావాలనుకున్న వాళ్ళు కూడా హ్యాపీగా కాంటాక్ట్ అవ్వచ్చండి, రీసేలర్స్ ఎవరైనా ఉంటే. చూసారు కదా, కలర్స్ మాత్రం చాలా చాలా బాగున్నాయి. ఓన్లీ 8 శారీస్ మాత్రమే అవైలబుల్ అండి. మంచి మ్యాష్ మెలో ఓన్లీ 549 రూపీస్ అండి. 549 రూపీస్ ఓన్లీ. ఇవి కూడా మనకి 549లోనే అవైలబుల్ ఉన్నాయండి. 8 కలర్స్ అయితే ఉన్నాయి, చూపిస్తాను. బోర్డర్ కలరే బ్లౌజు, పళ్ళు అనేది ఇలా వస్తుంది సపరేట్గా. ఓకేనా? చాలా బాగున్నాయండి. కలర్స్ చూపిస్తాను. ఓన్లీ 549 అండి. శారీ ఈ కలర్లో వస్తుంది మొత్తం. ఓకేనా? బోర్డర్ కలరే బ్లౌజు, పళ్ళు. 549 రూపీస్ ఓన్లీ అండి. ఓకేనా? చాలా చాలా బాగుంది కలెక్షన్, ఎవ్వరూ మిస్ అవ్వద్దు. కావాల్సిన వాళ్ళు హ్యాపీగా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఎవరైనా రీసెల్లర్స్ ఉన్నా కానీ హ్యాపీగా కాంటాక్ట్ అవ్వండి. Thank you అండి. Thank you for watching అండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా?